కలిగిన మేత కలిగిన స్థలాల్లోనికి నా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వర్తమానం వింటున్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సంఘంలో, నీ మందిరంలో, నీ కుటుంబంలో వాక్యం కొరకు నువ్వు ఆశపడుతున్నావు, సమృద్ధి జీవం కొరకు నువ్వు ఆశపడుతున్నావు. నిన్ను నడిపించాలి, ఒక బలమైన సేవకుడిని నాకు అనుగ్రహించు, బలమైన సంఘాన్ని నాకు అనుగ్రహించని ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి దేవుడు ప్రజలను తీసుకొని రాబోతున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ప్రపంచ దేశాల నుంచి ప్రజలను ఇక్కడికి తీసుకొని రాబోతున్నాడు. హల్లెలూయా. విస్తారమైన ఆత్మలను దేవుడు ఇక్కడికి తీసుకొని రాబోతున్నాడు. హల్లెలూయా. రాబోయే దినాల్లో బలమైన క్రూసేడ్లు ఇక్కడ జరగబోతున్నాయి. హల్లెలూయా. కొన్ని వందల ఎకరాల్లో ఇక్కడ పరిచర్య జరగబోతుంది. నమ్మిన వారు స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ప్రతి దినము గంటల గంటలు ప్రార్థించే ప్రార్థనా పరులను దేవుడు ఇక్కడ నుంచి లేవనెత్తబోతా ఉన్నాడు, లేవనెత్తబోతా ఉన్నాడు, లేవనెత్తబోతా ఉన్నాడు. బెతెస్దా కోనేరుగా నా దేవుడు ఈ స్థలాన్ని మార్చబోతున్నాడు. సరిహద్దులను నా దేవుడు విశాలపరచబోతున్నాడు. అనేకమైన స్థలాలు కొనేటట్లుగా నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. రాబోయే దినాల్లో నేను ప్రవచిస్తున్నా, బలిపీఠం మీద నిలవబడి నేను ప్రవచిస్తున్నా, ఇక్కడ పరిచర్య చేయడానికి కొన్ని వందల మందిని దేవుడు ఇక్కడ నడిపించబోతున్నాడు. ప్రార్థనా పరులను ఇక్కడ నడిపించబోతున్నాడు. ప్రపంచ దేశాల నుంచి దైవ సేవకుల్ని దేవుడు ఇక్కడ నడిపించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపడతాం. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపడతాం. అనేక మంది త్రాగుబోతులు ఇక్కడ మార్చబడుదురు గాక. అనేక మంది రోగాలతో బాధపడుతున్న వారు ఇక్కడ స్వస్థతలు పొందుకుందురు గాక. అనేక మంది నడవలేని వారు ఇక్కడ నడిపించబడుదురు గాక. దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారికి యేసు నామంలో, యేసు శక్తి కలిగిన నామంలో విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. నా దేవుడి బలమైన కార్యాలు ఈ స్థలంలో నుంచి ఒక బలమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. జీవ జల నదిని ఇక్కడ నుంచి ప్రవహింపజేయబోతున్నాడు. అనేక మంది ఇక్కడ సమృద్ధిగా ఆహారాన్ని తీసుకునే విధంగా నా దేవుడు కార్యాలు జరిగించబోతా ఉన్నాడు, జరిగించబోతా ఉన్నాడు. రా, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ జీవజలము యొద్దకు రాగానే దేవుడు సమృద్ధిగా నిన్ను పోషించబోతున్నాడు. సమయానికి తగినట్లుగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. సమయానుకూలంగా నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. పనికిరాని వారిని ఇక్కడ బాగు చేయబోతున్నాడు. మంచాన పట్టిన వారిని కూడా నా దేవుడు యేసు నామములో లేపి ఇక్కడ నడిపించబోతున్నాడు. నేను ప్రవచిస్తున్నాను. హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఊహించని కార్యాలు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఉద్యోగం కొరకు ప్రయాసపడుతున్నావా? నీకు ఉద్యోగం రాదని మనుషులందరూ మాట్లాడారేమో గాని, ఒకవేళ మనుషులందరూ నిన్ను కృంగదీయాలని చూశారేమో గాని, నీ మీద భయంకరమైన నిందలు మోపారేమో గాని, ఈ రాత్రి నేను ప్రవచిస్తున్నా, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇది పదే పదే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక బలమైన ఉద్యోగాన్ని దేవుడు నీకు దయచేయును గాక. అధికారిగా నా దేవుడు.